చేయడం అనేది జరిగింది. ఇది చాలా తప్పు.
రైట్ రైట్ అమ్మా,
ఇంకొకటి మేడం, దయచేసి ఇక లంబాడ ఈ ఆదివాసుల విషయానికి వస్తే దయచేసి మేడం ప్లీజ్, మీకు దండం పెడతా, ఒకటే మాట, ఒకటే మాట, ఒకటే అంటే 149 జీవో ప్రకారము, 149 జీవో ప్రకారము ఇక్కడికి వలస వచ్చినటువంటి వాళ్ళ లంబాడాలను వీళ్ళకు ఎడ్యుకేషన్ కోసం మాత్రమే, వీళ్ళను ఎడ్యుకేషన్ కోసం మాత్రమే తీసుకోవడం అనేది జరిగింది.
అదొద్దు, అది అయిపోయింది అమ్మా, అది అయిపోయిందమ్మా, టైం అయిపోతుంది, టైం అందరు మాట్లాడాలా
కానీ మరి అంతకుముందు 1976 పూర్వం వాళ్ళు బీసీలు కదా, మరి ఇప్పుడు ఎట్లా ఎస్టీలు అయినరు? వేరే రాష్ట్రాలలో బీసీలు, ఎస్సీలు, ఓసీలుగా ఉన్న వాళ్ళు ఈ ఒక్క రాష్ట్రంలోనే ఎందుకు అయినరు? ఇంకొకటి మేడం దయచేసి, అప్పటికి 76లో వీళ్ళు 60,000 మాత్రమే జనాభా.
అమ్మా, అంశం అయిపోయింది తల్లి.
దయచేసి ప్లీజ్ ఒక్క మాట, 60,000 జనాభా వీళ్ళది అయితే వీళ్ళ జనాభా ఇప్పుడు 25 లక్షలు అంటే ఒక్కొక్కరు ఎంతమంది సంతానం? 80 మందా? ఆడ మొగ. మా 9 తెగలు, దయచేసి మేడం ఒక మాట, 9 తెగలు కలిపి, 9 తెగలు అంటే గోండు, తోటి, పర్దాన్, కొలాం, నాయకపోడు, ఆంద్, ఇవన్నీ దయచేసి మేడం, ఇవన్నీ కులాలు కలిపి,
అమ్మా నేను ఒక మాట చెప్పనా? నేను ఒక మాట చెప్తా విను. మీ రిప్రజెంటేటివ్ మాట్లాడిండ్రు కదా, చాలా అంశాలు ఉన్నాయి తల్లి.
ఇవన్నీ కులాలు కలిపి 10 లక్షలు, ఓన్లీ 10 లక్షలు ఉంటే వీళ్ళ జనాభా ఇంత ఎలా పెరిగింది? మరి కేసీఆర్ సార్కు తెలుసు కదా, కైతీ లంబాడ వాల్మీకి బోయలను కలపడానికి నువ్వు ఎలా అయితే పార్లమెంట్ లో బిల్లు పెట్టావో అదే విధంగా వలస వచ్చినటువంటి లంబాడాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీయడానికి కూడా బిల్లు పెట్టు. మరి ఎందుకు నాతో కాదు అని అంటున్నావు? ఆ విషయం ఎందుకు అలా, ఆ విషయానికి వస్తే నువ్వు ఎందుకు అవుతది అన్నావు కలపడానికి, ఈ రోజు ఈ విషయానికి వస్తే నాతో కాదు అని ఎందుకు అంటున్నావు అని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ విధంగా అంటే ఇంత తొందరగా ఇంత జనాభా పెరగడానికి కారణం ఏంటి? ఎందుకు కారణం పెరిగింది?
రైట్ రైట్, మీ డిమాండ్ అర్థమైంది, మీ డిమాండ్ అర్థమైంది,
ఆంధ్ర వాళ్ళు వలస వచ్చినప్పుడు వాళ్ళు ఒకటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్ర వాళ్ళు వలస అయినప్పుడు లంబాడ వాళ్ళు వలస ఎలా కాదు అనేసి మేము కేసీఆర్ సార్ని ప్రశ్నిస్తున్నాం.
మీ డిమాండ్ అర్థమైందమ్మా. అమ్మ మీ డిమాండ్ అయిపోయింది తల్లి. రైట్, మైక్ ఇచ్చేయండి.
ఈ రోజు కేంద్రంలో మోడేమో, దయచేసి ప్లీజ్ ఒకటే మాట, ఒకటే మాట, కేంద్రంలో మోడేమో దేశాలు తిరుగుతాడు, గవర్నర్ ఏమో గుళ్ళు తిరుగుతాడు, ఈ కేసీఆర్ సార్ ఏమో ఇక్కడ దేవుళ్ళ పేరు మీద, చండీయాగాల పేరు మీద ఆదివాసుల సొమ్మును, ఆదివాసులకు విద్య అందకుండా ఆదివాసుల యొక్క వనరులను దోచుకోవడానికి ఈ రోజు కుట్ర పన్నారు.
Thank you. చాలమ్మా, టైం అయిపోతుంది, ప్రోగ్రామ్ అందరు మాట్లాడాలి కదా, అందరు మాట్లాడాలి కదా. మీ డిమాండ్ చెప్పిండ్రమ్మా, అయిపోయింది, వదిలేయండి.
కాబట్టి దయచేసి హెచ్ఎంటీవీ గారికి విన్నవించి చెప్తున్నాము, మా సమస్య ఢిల్లీ వరకు వెళ్లే విధంగా మీరు ప్రయత్నిస్తారనేసి మేము చేతులెత్తి జోడిస్తున్నాం.
Right, thank you very much. మైనారిటీల అంశం.